kisho9 HealthNews కు స్వాగతం. ఇటీవల అనేక దేశాల్లో పెరుగుతున్నటువంటి టైప్ 2 డయాబెటీస్ మన దేశంలో కూడా అత్యధికంగా పెరగటం అనేటువంటిది గమనార్హం. దీనికి గాను అధిక బరువు, తక్కువ శారీరక కదలికలు ఉండటం వల్లే, పోషకాహార లోపం వల్లే ఈ టైప్ 2 డయాబెటీస్ అనేటువంటిది మరింతగా ప్రబలితం చెందుతుందన్న విషయాన్ని ప్రముఖులు వెల్లడిస్తున్నారు. 2025లో ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి అనేక ధనిక దేశాల నుంచి WHOకు రావాల్సినటువంటి నిధులలో కొరత 30 నుంచి 40%కు తగ్గిపోవటం అనేటటువంటిది చాలా దురదృష్టకరమని, దీనివల్ల ఎక్కువ ఆరోగ్య పరిస్థితుల మీద ప్రభావం చూపొచ్చు అని WHO వెల్లడించింది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ యొక్క తాజా నివేదిక ప్రకారం 2025లో అనేక ప్రాంతాలలో దాదాపు 103 దేశాలలో డెంగ్యూ వ్యాధి అనేటటువంటిది 4 మిలియన్ కేసులు నమోదయ్యాయి. దీనికి గాను 3,000కు పైగా మరణాలు సంభవించినట్లుగా తెలుస్తుంది. భారతదేశంలో HIV AIDS భారీగా తగ్గటం అనేటటువంటిది గమనార్హం. దీనిలో గాను HIV కేసులు 48.7%కు తగ్గాయి. దీనివల్ల మరణాలు కూడా 81% కంటే ఎక్కువగా తగ్గాయి. తల్లి నుండి బిడ్డకు సంక్రమించే HIV వ్యాప్తి దాదాపు 75% తగ్గిందని నిపుణులు చెబుతున్నారు. భారత ప్రభుత్వం డెంగ్యూ, చికెన్ గున్యా, ఫ్లూ, డయేరియా వంటి వ్యాధులను ముందుగానే అంచనా వేసేటటువంటి ఏఐని వినియోగిస్తున్నట్టుగా సమాచారం. ప్రజా ఆరోగ్య విద్యలో ప్రగతి. IIPH, Indian Institute of Public Health, Gandhinagar మొత్తం 135 మంది విద్యార్థులు డిగ్రీని పూర్తి చేసుకున్నారు. భారత ప్రభుత్వం సిగరెట్లు, గుట్కా, పాన్ మసాలా వంటి హానికర పానీయాలపై, మత్తు పదార్థాలపై కొత్త హెల్త్ సెక్యూరిటీ సెస్ను విధించడానికి ప్రణాళికను సిద్ధం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ తుఫాను కారణంగా తూర్పు తీర ప్రాంతాలు గాలి వేగాలతో కూడినటువంటి వర్షాలు రావచ్చని హెచ్చరికలు జారీ చేశాయి. కొన్ని జిల్లాల ప్రాంతాల్లో అలర్ట్ను హై అలర్ట్గా, ఆరెంజ్ అలర్ట్గా, రెడ్ అలర్ట్గా కొన్ని ప్రాంతాలను నిర్ధారించారు.